రామరాజు వాళ్ళ శత్రువు అయితే అలా కారులో వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడికి చందు అయితే ఫుల్గా తాగి వస్తాడు. తాగి వచ్చి వాళ్ళ కారు దగ్గర పడిపోతాడు. దాంతో అక్కడ ఉన్న డ్రైవర్ కారు ఒక్కసారిగా ఆపుతాడు. అది చూసి రామరాజు వాళ్ళ శత్రువు అయితే ఏంటి వీడు రామరాజు కొడుకులా ఉన్నాడే అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ డ్రైవర్ అయితే తన చందునైతే ఎక్కించుకుంటాడు. ఇక ఎక్కించుకున్నాక చందు అయితే వెనకన ఆమె ఉందని చూడకుండా తాగిన మత్తులో అన్నీ చెప్తాడు. ఎందుకు బ్రో అలా చేసావు అని అంటే, నా నేను ప్రేమించిన అమ్మాయి వేరే వాడితో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది, అందుకే ఇలా చేశానని చెప్పి అంటాడు. దాంతో ఆ అమ్మాయి ఆమె అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంటికి తాగి రావటంతో వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు కూడా వాళ్ళైతే లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక వాళ్ళు లోపలికి తీసుకుని వెళ్తూ ఉండగా అలా పడిపోకుండా తీసుకుని వెళ్తారు. ఇంతలో అక్కడికి రామరాజు వచ్చి రే ఆగండ్రా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ముగ్గురు అన్నదమ్ములు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చందు అయితే అస్సలు తెలివి లేక తాగిన మత్తులో అలా తూగిపోతూ ఉంటాడు. అది చూసి చిన్న అయితే అమ్మో ఇప్పుడు నాన్న చూసారంటే ఏమవుతుంది, అసలు ఎందుకు ఇలా జరిగిందని నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి చిన్న కంగారు పడుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే చందు పరిస్థితి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Please subscribe our channel.